భక్తులు పూజ చేసుకున్న భక్తులు బయట భక్తులు చాలా మంది ఉన్నారు. కోరుతున్నాం. దయచేసి అక్కడ కార్లు ఎవరు కూర్చోవద్దు. భక్తులందరూ కమిటీ మొదలెట్టేదాకా మీరు ఏ పని చేయొద్దు. పూజా సామాగ్రి సర్దుకోండి. అన్ని చీర తీసుకున్న వాళ్ళు పూజా సామాగ్రి చేయవద్దు. దయచేసి కోరుతున్నాం. గట్టిగా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చక్కగా పూజ ఉప ముఖ్యమంత్రి వర్యులు పిఠాపురం ఎమ్మెల్యే గారు
సామాగ్రి ఏం వాడకండి, ఉందది అనుకోకండి. భక్తి ప్రధానం. పార్వతీదేవి తను నలిచినటువంటి
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేస్తూ కోరికాన భవాని, జనసేన పార్టీ నాయకురాలు.
కానీ తొక్కేసుకుంటున్నారు. అవి ఏమీ లేకుండా ఎప్పటికప్పుడు కొంచెం బాగుండాలనేసి అండి. అంతా బాగుందండి.
జై జై జనసేన.
జై జనసేన. ఎలా ఉన్నాయి ఆయన ఇచ్చిన చీరలు? ఎలా ఉన్నాయి?
చీరలు బాగున్నాయండి, అన్ని బాగున్నాయి.
బాగా చేశారు. ఆయనతోనే వస్తాడు, ఎవరు రారు, రానియ్యం.
ప్రసిద్ధాలు చాలా బాగుందండి, చాలా బాగుందండి.
ఎలా ఉంది? చీరలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. మనకి ఎంత ఉన్నా ఆయన ఇచ్చింది పుట్టింటి ఆడపడుచులా ఇచ్చాడు కదండి, ఇంకా చాలు, అదే సంతోషపడాలి.
బాగుంది అయితే.
మనకి ఎంత రేట్ అయినా ఉంటుందండి, సంతోషపడాలి. చాలా బాగా చేశారు.
ఓకే అమ్మా, thank you.
పూజ దొరికింది మాకు చాలండి. పూజ సంతోషంగా చేసుకున్నాం.
చీరలు ఎలా ఉన్నాయి ఆయన ఇచ్చిన?
చీరలు బాగానే ఉన్నాయండి.
చాలా బాగా జరిగిందండి.
చాలా బాగా జరిగింది. ఎలా జరిగింది పూజ?
చాలా బాగా జరిగింది.
బాగా జరిగింది. ఆయన ఇచ్చిన చీరలు ఎలా ఉన్నాయి?
చీరలు చాలా బాగున్నాయండి.
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. బాగా జరిగిందండి.
చీరలు బాగున్నాయండి. పవన్ అండి బాగా చేశారు.
చీరలు బాగానే, పూజ మాత్రం చేయనివ్వలేదు.
ఎలా జరిగిందమ్మా పూజ? చీరలు ఎలా ఉన్నాయి?
బాగా జరిగింది పూజ. చాలా బాగా జరిగింది.
నెక్స్ట్ ఎలా జరిగింది పూజ?
బాగా జరిగింది, చాలా బాగా చేశారండి.
నెక్స్ట్ పూజ ఎలా జరిగిందమ్మా?
బాగానే జరిగింది.
చాలా బాగా జరిగింది.
ఎలా జరిగింది?
చాలా బాగుందండి. బాగానే పవన్ కళ్యాణ్ బాగానే చేశారండి.
పవన్ కళ్యాణ్ చీరలు ఎలా ఉన్నాయి ఆయన ఇచ్చిన?
చాలా బాగా జరిగిందండి. చాలా బాగా జరిగింది.
శారీస్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. బాగా జరిగింది. చాలా ధన్యవాదాలు.
మీ పేరు?
నా పేరు తులసి అండి.
ఏ ఊరు నుండి వచ్చారు?
గొల్లప్రోలు నుంచి వచ్చానండి.
ఎలా జరిగింది పూజ లోపల?
చాలా బాగా జరిగిందండి. పవన్ కళ్యాణ్ గారికి బాగా జరిపించారండి.
అవునా? శారీస్ ఎలా ఉన్నాయని?
చాలా బాగున్నాయండి.
Okay, thank you. Okay, అయిపోయారు అనుకుంటా. రండి, ఎలా జరిగింది పూజ?
బాగా జరిగింది.
మీ పేరు?
జై పవన్, జై జై పవన్. బాగా జరిగింది, బాగా జరిగింది బాబు, చాలా బాగా జరిగింది. మాది కొండవరం. ఏమ్మా మాది కొండవరం చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఎలా ఉంది శారీ? ఎలా ఉంది? చీర బాగుందా?
చీర బాగుంది, అన్ని బాగానే ఉన్నాయమ్మా. జై పవన్, జై జై పవన్. నేను 3 రోజులు పట్టించి ఇదే పాట. అడుగు కానీ మా పక్క వాళ్ళని అడగండి.
ఓకే అమ్మా, thank you. మీకు ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
సూపర్గా జరిగిందండి. సూపర్గా జరిగింది, బాగా చేశారండి.
బాగా జరిగిందంటే బాగా జరిగిందా?
బాగా జరిగింది. మా అన్నయ్య అన్న మాట నిజంగా నిరూపించాడు. మళ్ళీ మా అన్నయ్య ఉండాలి మేము అనుకుంటున్నాం.
Next CM Pawan Kalyan.
Next Pawan Kalyan మా అన్నయ్య రావాలి, మా అన్నయ్య వస్తాడు. తన పన భేదం తెలియదు.
మీకు ఏమి ఇచ్చారు? మాట ఏమి ఇచ్చారు మీకు?
ఏంటండి?
పవన్ కళ్యాణ్ గారు మాట ఏమి ఇచ్చారు?
మా పిఠాపురాన్ని బంగారు భూమిగా చేస్తానన్నాడు, బంగారు నగరం కింద చేసేస్తానన్నారు, హైదరాబాద్ మించి చేసేస్తానన్నారు.
బాగా చేశారండి.
బాగా చేశారు.
గేట్ దగ్గర అసలు పడిపోయే వాళ్ళమండి. గేట్ దగ్గర అది సూపర్గా ఉంది. రోడ్లు బాగున్నాయండి.
ఏ గొడవ లేక బాగా జరిగింది. చీరలు ఎలా ఉన్నాయి? పైకి
చీరలు సూపర్ అండి,
సూపర్గా ఉన్నాయి.
సూపర్ అండి. చీరలు సూపర్ ఉంది.
మరి ఆయన మీకు చీరలు పంపిణీ చేశాడు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడో
బాగుందండి చీర రూపిచ్చారు,
కిట్ ఇచ్చారండి.
జై జనసేన.
ఓకే అమ్మా, thank you.
Pawan అన్న.
ఏ ఊరు నుండి వచ్చారు?
ఈ ఊరండి పిఠాపురం.
ఇదైనా ఫస్ట్ టైం రావడం? అంతకుముందు?
లేదండి, ప్రతి సంవత్సరం వస్తాను. ఈ సంవత్సరం ఇంకా బాగా చేస్తారు, చాలా బాగా చేస్తారు.
ప్రతి సంవత్సరం లాగా తోపులాట్లు జరుగుతాయి అండి?
లేదండి, చాలా బాగా ఆర్గనైజ్ చేశారు మొత్తం అంతా, చాలా బాగా.
ఆయన ఇచ్చిన శారీస్ ఎలా ఉన్నాయి సార్?
శారీస్ కూడా చాలా బాగున్నాయండి, తాంబూలం అన్నీ బాగున్నాయి.
శారీస్తో పాటు ఇంకేమేమి ఇచ్చారు?
శారీ, బ్లౌజ్, గాజులు, లక్ష్మీ కాసు అన్నీ ఇచ్చారు, ప్రసాదం అన్నీ ఇచ్చారండి.
అన్నీ ఇచ్చారు. ఓకే అమ్మా, thank you.
Thank you.
Ramalakshmi.
ఏ ఊరు నుండి వచ్చారు?
వైజాగ్ నుంచి.
వైజాగ్ నుండి వచ్చారు ఇక్కడికి?
మా ఆడపడుచుంది, ఆవిడ టికెట్ నాకు ఇచ్చి పంపించారు. నాకు ఆవిడ టికెట్ లేదు.
ఇక్కడ పిఠాపురం వచ్చారు కదా, ఎలా జరిగింది పిఠాపురం తెలుసు కదా? ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు తెలుసా?
తెలుసు.
ఆయన ఎమ్మెల్యే ఇక్కడ. ఎలా జరిగింది ఇక్కడ?
బాగా జరిగిందండి.
ఆయన చీరలు కూడా ఇచ్చారు కదా, ఎలా ఉంది? ఎలా ఉంది చీర? ఎలా ఉంది?
చాలా బాగుంది.
మీకు మీ పేరు?
సౌజన్య.
ఎక్కడ నుండి వచ్చారు?
హైదరాబాద్ నుండి.
హైదరాబాద్.
అంటే యాక్చువల్లీ పిఠాపురం వెళ్ళిపోవాలి, బట్ సార్ ఎలా పూజ అన్నారంటే 2 days postpone చేసుకుని ఉన్నాం. ఈరోజు వచ్చాం నైట్.
రాగానే రాగానే ఎలా జరిగింది పూజ?
అంటే ఒకటి చెప్పాలి, యూత్ అంతా ఈ పూజల వైపు చూస్తుందన్నా, పాలిటిక్స్ వైపు చూస్తుందన్నా because of power star Pawan Kalyan. ఆయన సనాతన ధర్మం అని ఏదైతే చెప్పాడో we are following that అంతే. అంటే ఇన్నాళ్ళు పాలిటిక్స్ అంటే తెలియదు, ఇన్నాళ్ళు అంటే ఈ ఏజ్ వాళ్ళు వచ్చారంటే నాకు తెలియదు, పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. But because of Pawan Kalyan sir we are here.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరిగినాయి?
ఇంత ఇంత మందిని చూసినా ఇంత క్లీన్గా వెళ్తుంది. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి.
మాత ఆశీస్సులు కంపల్సరీగా ఉన్నాయండి.
ఏదన్నా అన్న ఎట్టింది పసుపు కుంకుమతో సమానం కదా, ఆబ్వియస్లీ చాలా బాగుంది.
ఎలా ఉన్నాయి శారీస్?
శారీస్ సూపర్ అండి. ఇప్పుడు వచ్చి ఇలాంటి శారీస్ అసలు అందుకోలేదండి, ఇదే ఫస్ట్ టైం అండి అందుకోవడం. ఏదో సిల్క్ శారీస్ తక్కువ 100 రూపాయల శారీస్ అందుకున్నాను తప్పండి, ఏదో బాగున్నాయండి.
ఇచ్చారు, బాగుంది, క్వాలిటీ బాగుంది,
పర్లేదండి, చాలా బాగా. ఇంతమందికి ఇలా ఏర్పాటు చేయడం చాలా గ్రేట్ అండి.
ఓకే అమ్మా, thank you. చీర ఎలా ఉంది?
చీర బాగుంది.
పవన్ కళ్యాణ్ గారు ఇచ్చింది
పవన్ కళ్యాణ్ గారు బాగానే ఇచ్చారు, బాగానే చీర కూడా
లైన్ అది గట్టా బాగా పెట్టారు, బాగా చేశారండి.
చీర కూడా బాగుందండి.
బాగా చేశారండి, చాలా బాగా చేశారు.
ఎలా ఉంది చీర? ఇచ్చారు కళ్యాణ్ గారు ఇచ్చారా?
బాగుందండి, బాగుందండి, బాగానే జరిగిందండి, బాగుందండి.
ఓకే అమ్మా, thank you. ఎలా జరిగింది పూజ?
చాలా బాగా చేశారండి, బాగా జరిగింది.
ఎలా జరిగింది మేడం?
చాలా హ్యాపీగా ఉందండి. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా జరిగింది, ఈ ఇయర్ కూడా చాలా బాగా జరిగింది.
శారీ ఎలా ఉంది కళ్యాణ్ గారు ఇచ్చారు?
చాలా బాగుంది.
బాగా జరిగింది పూజ, బాగా చేశారు.
బాగున్నాయమ్మ, చాలా బాగున్నాయి. ఇంకా బాగానే ఇచ్చారు, బాగా జరిగాయి, అన్ని బాగా జరిగాయి.
బాగా చేశారండి, కానీ కొంచెం ఇబ్బంది పడ్డారు, కానీ బాగుందండి.
చీర ఎలా ఉంది?
చీర చాలా బాగుంది.
చాలా బాగా చేశారండి పవన్ కళ్యాణ్. చాలా కృతజ్ఞతలు చెప్తున్నానండి. చాలా thanks అండి చేసినందుకు, ఇంతమంది జనాన్ని ప్రోత్సహించినందుకు చాలా ఆనందంగా ఉందండి.
ఓకే అమ్మా, thank you.
Pawan Kalyan అన్న చాలా బాగా చేసావు. ఈ జనాలందరినీ కంట్రోల్ చాలా బాగుంది. చీరలు సారీస్ చాలా బాగున్నాయి.
నా పేరు లావణ్య.
ఎలా జరిగింది పూజ?
చాలా బాగా జరిగిందండి.
ఎలా ఉంది శారీ? ఎలా ఉంది పవన్ కళ్యాణ్?
చాలా బాగున్నాయండి. టికెట్లు కూడా బాగా ఇచ్చారండి. పవన్ కళ్యాణ్ అనుకున్న కానీ బాగా చేయండి.
ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి, కానీ క్యూ పద్ధతిలో మాత్రం వెళ్ళట్లేదండి, అది ఒకటే ప్రాబ్లమ్, మిగతా అన్ని పర్ఫెక్ట్ అండి.
జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అంతా మంచి చూసుకున్నారు.
చాలా అండి, చాలా బాగా చేశారు.
చీర ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చింది?
బాగుందండి.
ఓకేనండి, పవన్ కళ్యాణ్ గారు
బాగా జరిగిందండి.
చీర ఎలా ఉందమ్మా?
చీర కూడా బాగుందండి. పవన్ కళ్యాణ్ గారికి మరి మరి thanks.
బాగానే ఉన్నదండి చీర. అయ్యింది చీర బాగానే ఉంది.
చాలా బాగుందండి, సంతోషంగా ఉందండి.
చాలా బాగుందండి.
చాలా బాగా చేశారు.
ఎలా జరిగింది పూజ?
చాలా బాగా జరిగిందండి, బాగా చేశారండి.
పిఠాపురం వచ్చిన తర్వాత బాగుందా?
బాగా వచ్చాం. చీట్ల కోసం మాత్రం కాళ్ళు చేతులు రూపాయలు డబ్బులు ఆడుకున్నామండి.
శారీ బాగున్నాయి మీకు? పవన్ కళ్యాణ్ గారి తరపున
ఏది ఇచ్చినా పర్లేదు,
ఏదైనా జాకెట్ ఇచ్చినా చాలు.
ఓకే ఓకే.
చాలా బాగా జరిగిందండి పూజ అయితే, చాలా బాగా జరిగింది.
చాలా బాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది.
పూజ ఎలా జరిగింది మీకు? ఎలా ఉంది?
టోకెన్ లేకుండా ఫస్ట్ టైం చేసుకోవడం నేను, టోకెన్ లేకుండా ఫస్ట్ టైం చేసుకోవడం అండి. టోకెన్ లేదున్నది.
టోకెన్ లేకపోయినా కూడా సారీ Thanks అన్న.
అవును ఇచ్చారండి. చాలా బాగా జరిగిందండి. ప్రతి సంవత్సరం ఇలా చేయాలండి.
చాలా బాగా చేశారండి. బాగా
పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్పరా మీరు?
Thanks చెప్తాం.
పూజ అయితే బాగా జరిగింది, ఇబ్బంది లేకుండా. మాకు దర్శనం ఇక్కడైతే ఇబ్బంది పడ్డది కానీ లోపలైతే ఇబ్బంది ఏం లేదు. అన్ని మాకు
అన్ని
చీర ఎలా ఉంది మీకు?
బాగానే ఉందండి.
చీర పూజ సామాన్లు అన్ని మాకు ఇచ్చారు, అన్ని అందుకున్నామండి.
అన్ని బాగున్నాయండి, కానీ రిస్క్ చేసి 3 గంటలు లేట్గా పంపించారండి.
ఎందుకండి?
ఎందుకంటే మేము 5 కన్నా 6 చేసారండి.
అదే జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఇప్పుడు చారీ ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చింది?
బాగుందండి.
చాలా మంచి ఇచ్చాడండి, చాలా బాగున్నాయి.
చాలా బాగుంది. మీకు
చాలా బాగా జరిగింది. చాలా బాగా
చాలా బాగా జరిగింది.
జరిగిందా?
కళ్యాణ్ బాబు దయ వల్ల చాలా బాగా జరిగింది.
మీకు?
చాలా బాగా జరిగింది.
చాలా బాగా జరిగింది.
ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
బాగా జరిగింది.
ఎలా ఉంది సారీ పవన్ కళ్యాణ్ గారు?
చీర బాగుందండి, పూజ బాగుంది.
చాలా బాగా జరిగింది.
బాగా జరిగిందండి.
బాగానే జరిగిందండి. బాగా జరిగింది.
ఎలా ఉన్నాయి సారీస్ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినవి? బాగున్నాయా?
బాగా చేశారండి.
ఎలా జరిగిందమ్మా?
బాగా జరిగింది.
ఎలా ఉంది శారీ? ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా?
బాగా జరిగిందండి. జై జనసేన. చాలా బాగా చేశారండి ఈ సంవత్సరం. బాగా క్రౌడ్ అది బాగా కంట్రోల్ చేసి బాగానే చేసి పవన్ కళ్యాణ్.
శారీస్ ఎలా ఉన్నాయి?
శారీస్ సూపర్ ఉన్నాయండి.
సూపర్ ఉన్నాయా?
సూపర్ ఉన్నాయండి శారీస్, పర్వాలేదు, బాగున్నాయండి. పవన్ గారు మాట ఇచ్చినందుకు బాగా నిలబెట్టి బాగా చేశారండి, చక్కగా కరెక్ట్గానే.
ఓకే అమ్మా, thank
ఇల్లు లేని వాళ్ళు కూడా అలాగే ఇల్లు ఇమ్మని చెప్పండి కొంచెం పవన్ గారు.
కొత్తపాడు కాలనీ, పద్మామ కాలనీ అండి, అసలు రోడ్లు లేవు లేవండి, అసలు చాలా దారుణంగా ఉందండి.
చెప్తా.
పిఠాపురం వెళ్ళినా సరే ఏమో మళ్ళీ చాలా గొప్పగా జరిగింది.
మీ పూజ బాగా జరిగిందా?
చాలా బాగా జరిగిందండి.
ఓకే అమ్మా, thank you. ఇటు రండి. ఎలా జరిగింది పూజ?
చాలా బాగా జరిగింది. చాలా బాగా కోఆపరేట్ చేశారు. బాగా జరిగింది.
చాలా బాగా జరిగింది.
ఎలా ఉన్నాయి శారీస్ కళ్యాణ్ గారు ఇచ్చినాయి?
బాగున్నాయండి, చాలా సూపర్ గా ఉన్నాయి.
నచ్చిందా మీకు?
చాలా బాగా నచ్చింది.
Thanks అమ్మ. ఎలా జరిగిందమ్మ పూజ?
బాగా జరిగిందండి.
బాగా జరిగింది.
బాగా జరిగిందా?
బాగా చేశారండి పవన్ కళ్యాణ్ గారు, చాలా బాగా చేశారండి. ఆయన ఉద్దెళ్ళాలండి 10 సంవత్సరాల పాటుని. మా కుమారపురం వచ్చారు కదండి, కుమారపురం వచ్చి గోకుల రెస్టారెంట్ కూడా చాలా బాగా చేశారండి. అన్ని బాగా చేశారండి.
బాగా చేశారు. పూజ ఎలా జరిగింది లోపల?
చాలా బాగా గొప్పగా జరిగిందండి.
ఇది శారీ ఎలా ఉంది?
శారీ సూపర్.
ఏది ఓపెన్ చేయండి.
పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ అమ్మగారికి thanks అండి. పవన్ కళ్యాణ్ చిరంజీవి గారికి కూడా thanks అండి.
చీరలు ఎవరు మాకు ముసలి సిల్క్ చీరలు ఎందుకు?
చాలా బాగా జరిగిందండి, అంత బాగుంది. శారీస్ కూడా పర్వాలేదు, శారీస్ బాగున్నాయి, అందరికీ అందుబాటులో బాగా డిస్ట్రిబ్యూషన్ అయింది.
ఈ సంవత్సరం అసలు తొప్పులాట్లేదండి. పోయిన సంవత్సరం చాలా తొప్పులాట తోసేసుకున్నారండి. ఇప్పుడు బాగుంది. ఇలా అయితే చాలా బాగుంటుందండి. ఇలా చేస్తాం.
ఎలా ఉన్నాయి శారీస్ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినవి?
బాగా జరిగిందండి.
ఓకే, మీకు ఎలా ఉన్నాయి శారీస్?
బాగుందండి.
ఒకసారి పైకి లేపండి.
పవన్ అన్న వచ్చాక ఫస్ట్ టైం పూజలో పాల్గొన్నానండి నేను. సారీస్ బాగున్నాయి, పూజ చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా ఉందండి. జై జనసేన.
పవన్ కళ్యాణ్ మా తమ్ముడే అండి. హ్యాపీగా జరిగిందండి.
హ్యాపీగా జరిగింది.
బాగా జరిగిందండి.
బాగా జరిగింది.
బాగా జరిగిందండి. సూపర్ పవన్ కళ్యాణ్.
బాగా జరిగింది.
చాలా బాగా జరిగిందండి. చాలా బాగా
జరిగింది.
పవన్ కళ్యాణ్ బాగా చేయించారండి.
ఎలా ఉంది?
బాగా జరిగింది.
బాగున్నాయండి.
మా పవన్ కళ్యాణ్ గారు జరిపించారు.
ఓకే, మీకు?
బాగా జరిగిందండి.
శారీస్ ఎలా ఉంది?
బాగుందండి.
లక్ష్మి.
ఎలా జరిగింది పూజ?
బాగా జరిగింది.
రండి, యాక్టివ్గా ఉన్నారు మీరు.
బాగానే ఉన్నామండి, బాగానే. నిన్న అంతే అతను పడ్డాం కానీ ఇవాళ బాగా జరిగింది.
బాగా జరిగింది.
బాగా చేశారండి.
బాగా చేశారు. చీరలు ఎలా ఉన్నాయా?
బాగానే ఉన్నాయండి, బాగున్నాయండి, బాగున్నాయి.
మంచి అయితే
అంతా మంచి
చీరలు బాగోవండి, చాలా సూపర్ గా ఉన్నాయండి.
చాలా బాగా. నిన్న అయితే చాలా అతను పడ్డామండి, ఇవాళ బాగా అయిందండి.
బాగా అయింది. మీకు?
చాలా
చంద్రబాబు గారికి నమస్కారం అండి.
పవన్ కళ్యాణ్ గారు.
చాలా బాగా జరిగిందండి పూజ, మాకు అందరికీ నచ్చింది.
బాగా జరిగింది, చాలా బాగా జరిగిందండి.
ఎలా జరిగింది పూజ?
చాలా బాగా జరిగింది.
ఆయన ఇచ్చిన చీరలు ఎలా ఉన్నాయి మీకు?
బాగుంది, చీర చాలా బాగుంది. చీరలు చాలా బాగున్నాయండి.
ఈ రోజు తోపులు అలా ఏం జరగలేదు?
లేదంతా బాగానే జరిగింది.
ఎప్పుడు ఉన్నదే కదా తోపులాట అండి.
చాలా బాగా చేస్తారండి.
బాగుంది పూజ. పూజ ఎలా జరిగింది?
చాలా హ్యాపీగా ఉందండి.
శారీస్ ఎలా ఉన్నాయి?
చాలా పర్ఫెక్ట్ గా కూడా ఉన్నాయండి.
మీరు?
మాకు వారాహి అమ్మ గుడి కట్టించమన్నాను కళ్యాణ్ బాబు గారు.
చెప్తా అయితే ఇప్పుడు ఎలా జరిగింది పూజ మీకు?
బాగా జరిగిందండి. ఆ అమ్మవారిని కూడా మాకు నేర్పించండి. దేవుడికి ఆయన కూడా ఇష్టమైన తల్లి కదండి, అందుకనండి.
ఓకే అమ్మ, thank you.
Gauri.
ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి.
అవునా? శారీస్ ఎలా వచ్చినాయి పవన్ కళ్యాణ్ గారు?
చాలా బాగున్నాయండి, సూపర్ అండి.
చాలా బాగుందా? శారీస్ బాగున్నాయి, పూజ కూడా బాగా జరిగింది.
బాగా జరిగింది, బాగా జరిపించారండి పవన్ కళ్యాణ్ గారు.
అంతకుముందు ఇలా ఉండదు కదా? అంత
లేదు, ముందైతే అలా ఉండదు కదా, బాగుంది. ఆయన వచ్చాక బాగుంది.
ఓకే, మీకు ఎలా ఉంది?
బాగానే ఉందమ్మా.
బాగా జరిగింది.
బాగా జరిగింది.
ఎలా జరిగింది?
బాగానే జరిగింది. చాలా
అవునా? ఇది శారీస్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయమ్మా, బాగున్నాయి.
పవన్ కళ్యాణ్ గారు బాగున్నాయి. Okay, thank you.
Super అండి, చాలా బాగా జరిగింది.
మా పవన్ అన్న చాలా బాగా చేశారు.
బాగా చేశారు. చీరలు కూడా ఎలా ఉన్నాయి? ఆయన
చాలా చాలా బాగున్నాయి. మా పవన్ అన్న ఇచ్చినాయి సూపర్ అండి. పూజ కూడా చాలా బాగుంది.
చాలా బాగుందండి.
అంటే అటు పక్క చీర బాగుంది, ఇటు పూజ కూడా బాగా జరిగింది.
పూజ బాగా చేయించారు.
ఎలా అనిపిస్తుంది మీకు?
కదండి, బాగా చేస్తారు.
చాలా బాగా చేశారండి. చాలా బాగా జరిగింది. చీరలు కూడా బాగున్నాయా?
బాగున్నాయండి.
చాలా బాగా చేశారు.
పవన్ కళ్యాణ్ ఎక్సలెంట్. ఎప్పుడూ లేదు ఇలాంటిది.
చీరలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. అందరికీ అనుకూలంగా బాగా చేశారు.
చాలా బాగా జరిగింది. చాలా
బాగా జరిగింది.
ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి. అన్ని ఇచ్చారు, చాలా బాగా రూపులు కూడా ఇచ్చారండి,
చీరలు కూడా ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు.
కొబ్బరికాయలు ఇచ్చారు, అన్ని చాలా బాగుంది.
ఎలా ఉన్నాయి? ఓకే, thank you. ఎలా జరిగింది?
చాలా బాగా చేశారండి.
బాగా చేశారా? ఎలా
జరిగిందండి?
బాగా జరిగింది.
నిన్న మాటకు పీకులు ఒక్కేసారండి, ఈ ఆలబాటుకు బాగా జరిగింది.
బాగా జరిగింది. చీరలు ఎలా ఉన్నాయి? పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన
బాగా జరిగింది పూజ కూడా చాలా బాగా చేశారు. 2 గంటలు వచ్చిన వాళ్ళు 6 గంటలు పంపారు, 6 గంటలు వచ్చిన వాళ్ళు ఏమో 2 గంటలకే పంపారు. బాగా పంపారు.
చీరలు ఎలా ఉన్నాయి? ఆయన
చీరలు సూపర్గా ఉన్నాయి. ముందేటి ఇచ్చిన చీరలు కట్టుకుంటున్నాం, వాడుతున్నాం, జాకెట్లు కుట్టించుకుంటున్నాం.
Okay, thank you.
జరిగిందండి.
ఇంకా చీరలు
బాగున్నాయండి. చీరలు కూడా చాలా బాగా జరిగింది, చాలా బాగుందండి.
ఎక్స్పెక్ట్ చేశారా ఇలా జరిగిద్దని?
లేదండి, అసలు ఈ సారీ సీట్ కూడా అంత అనుకోలేదు. చాలా బాగా జరిగిందండి.
ఓకే అమ్మా, thank you.
Thanks.
మానేస్తున్నారు జనాలు, దెబ్బలు, కొట్లాటలు, బోల్డ్ సమస్యలు. అదండి.
బాగా జరిగింది అయితే మీకు?
బాగానే జరిగిందండి బాబు.
చీరలు ఎలా ఉన్నాయి మీకు?
చీరలు బాగానే ఉన్నాయండి.
Okay, thank you. వస్తుంది.
చాలా బాగా జరిగిందండి, చాలా బాగుంది.
Okay, thank you. ఎలా జరిగింది?
చాలా బాగుందండి.
చాలా బాగా జరిగిందా?
పవన్ కళ్యాణ్కి thanks అండి.
Thanks. చీరలు ఎలా ఉన్నాయి ఆయన ఇచ్చిన?
బాగుందండి, బాగా జరిగిందండి, బాగా ఇచ్చాడండి జగన్ పసుపు కుంకాలు.
ఓకే అమ్మా, thank you.
చాలా బాగా జరిగింది.
ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది? ఎలా జరిగిందమ్మా?
బాగా జరిగింది.
చీరలు ఎలా ఉన్నాయి ఆయన ఇచ్చిన?
చాలా బాగున్నాయి.
ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి. బాగా జరిగిందండి.
బాగానే జరిగింది.
ఎలా ఆయన ఇచ్చిన చీరలు ఎలా ఉన్నాయి?
జాకెట్, రూపు, చీర, జట్టు చీరలు బాగున్నాయి బాబు. బాగుంది.
బాగా జరిగిందా?
బాగా జరిగింది, చాలా బాగా జరిగింది.
అవును.
ఇబ్బంది పెడుతున్నారండి ప్రసాదం. రాజమండ్రి నుంచి వచ్చాం, నిన్న వచ్చాము, ఈ రోజు వచ్చాం. బాగా జరిగింది.
చీరలు ఎలా ఉన్నాయి ఆయన ఇచ్చిన?
చాలా బాగున్నాయండి.
చాలా బాగుంది.
ఇంకా ఎలా ఊరు నుండి వచ్చారు?
పిఠాపురం.
పిఠాపురం టౌనా? ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది. జై పవన్ కళ్యాణ్ అన్న, జై జనసేన పార్టీ.
అంతమంది వచ్చారా? ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం అండి.
ఆయన ఇచ్చిన
క్యూ లైన్ లో ఇబ్బంది అయింది కానీ చాలా బాగా జరిగింది.
చీరలు ఎలా ఉన్నాయి ఆయన ఇచ్చిన?
బాగున్నాయి, చాలా బాగా జరిగింది.
ఓకే అమ్మా, thank you.
జై పవన్ అన్న, జై జనసేన.
ఏంటి మీకు రెండు చీరలు ఇచ్చినట్టున్నారు?
పాప అంటే దేవి
ఎలా జరిగింది పూజ?
పూజ చాలా బాగా జరిగింది.
అంత ముందులా కాకుండా ఇప్పుడు బాగా జరిగింది.
అయితే చాలా కొట్టేసుకున్నారండి. ఈ ఏడు సింపుల్గా బాగుందండి.
ఇప్పుడు అది శారీ
పవన్ కళ్యాణ్ గారిని చూడలేదండి.
చూడాలి. ఆయన ఇచ్చారు కదా చీరలు ఎలా ఉన్నాయి?
మరి మనిషిని చూడాలి కదండి.
చీరలు ఎలా ఉన్నాయి మీకు?
చీరలు బాగున్నాయండి.
శివజ్యోతి.
ఏ ఊరు నుండి వచ్చారు?
సామర్లకోట. సామర్లకోట.
మాది దుర్గాదేవి. దుర్గాదేవి దుర్గాదేవి.
ఓకే, ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
బాగా జరిగింది.
అంతకుముందు వచ్చారా? ఇదే ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం రావడం.
ఓకే, బాగా జరిగింది. కళ్యాణ్ గారి శారీస్ ఎలా ఉన్నాయి?
బాగుంది.
Okay, thank you. ఎలా జరిగింది పూజ? ఎలా జరిగిందండి?
నిన్నటికన్నా ఈ సంవత్సరం ఇంకా బాగా జరుగుతామని మాకు అనుకుంటున్నాం. కానీ చూసావా పండగ వాతావరణం అంట, ఇదంతా పండగ వాతావరణం, చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం నిరుడి కన్నా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ పూజలు జరుగుతున్నాయి. కానీ శారీ సూపర్,
శారీస్ ఎలా ఉన్నాయండి? బాగుంది అయితే
సూపర్ శారీస్ చాలా బాగున్నాయి. మా పై నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారు రావడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ డిప్యూటీ సీఎం రాష్ట్రానికి అందరికీ, మనకు మాత్రం పవన్ కళ్యాణ్ గారు తాలూకా మేము, అంటే మా ఎమ్మెల్యే గారు కదా ఇక్కడ, అందుకని చాలా బాగా జరుగుతున్నాయి పూజలు అయితే. మాకు చాలా అందరికి లేడీస్ కూడా అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకుంటున్నారు.
ఎక్కడ నుండి వచ్చారు?
పిఠాపురం అండి.
ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది.
అంత ముందులాగా తోపులాట్లు ఏమైనా జరిగినాయా?
లేదండి, చాలా బాగా జరిగింది.
బాగా జరిగిందండి.
ఎలా ఉన్నాయి శారీస్ పవన్ కళ్యాణ్ గారు?
బాగున్నాయండి.
బాగున్నాయి.
ఏం చెప్పరా పవన్ కళ్యాణ్ పూజ
బాగా జరిగిందండి.
ఎలా జరిగింది పూజ?
బాగా జరిగిందండి.
ఏ ఊరు నుండి వచ్చారు మీరు?
మాది పిఠాపురం అండి. పిఠాపురం అండి.
ఇదే ఫస్ట్ టైం? అంతకుముందు కూడా వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం అండి నేను వస్తాను.
ఎలా ఉన్నాయి శారీస్? ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి.
మీకు ఎలా ఉంది?
బాగానుందండి, బాగా చేసింది. శారీ చూపించాలా?
మేడం గారు ఎలా జరిగింది ఈరోజు పూజ? ఎలా జరిగింది అంటారు?
ఈరోజైతే చాలా బాగా అయితే జరిగింది పూజ. మార్నింగ్ 5 గంటల నుంచి కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. మన నాగబాబు గారు వైఫ్ అయితే రావడం జరిగింది. నాగబాబు గారు వాళ్ళ వైఫ్ తోటి మొదటి పూజ చేశారు. అంబిక అని చెప్పి దానికి నామకరణం చేశారు. చాలా మంది జనం అయితే చాలా కోలాహలంగా అయితే పూజా కార్యక్రమం జరిగింది. ఈ రోజు కూడా వాతావరణం కూడా చాలా అనుకూలించి చాలా మంది జనం అందరూ కూడా చాలా సంతోషంగా చాలా ప్రశాంతంగా పూజ చేసుకుని ఫస్ట్ బ్యాచ్ అయితే ఇప్పుడే అయింది. ఇప్పుడు మళ్ళీ రెండో బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది.
5 బ్యాచ్లా?
మొత్తం 5 బ్యాచ్లు స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఈ రోజు చాలా పకడ్బందీగా మన ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ అలాగే పోలీసు వారు కానీ అందరూ కూడా చాలా బందోబస్తు ఏర్పాటు చేయడం, చాలా ప్రశాంతంగా అయితే పూజా కార్యక్రమం జరుగుతున్నాయి. ఇవి 5 బ్యాచ్లు కూడా పూర్తి అయ్యేసరికి మధ్యాహ్నం 1 గంట టైం అవుతుంది. ఈ రోజు ప్రజలందరూ కూడా మా పిఠాపురంలో ఉన్న ఆడపడుచులందరూ కూడా చాలా సంతోషంగా పూజ జరిపించుకుని ఇంటికి వెళ్ళడం జరుగుతుంది.
చీరలు ఎలా ఉన్నాయి సార్ ఇచ్చినాయి?
చీరలు అయితే మీరే చూడొచ్చు, చాలా మంచిగా ఇచ్చారు. ఎందుకంటే గత సంవత్సరం కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఆడపడుచు కూడా చీరలు అవి బాగున్నాయని చెప్పి చాలా హ్యాపీగా అయితే పూజ చేసుకుని వెళ్తున్నారు. మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే కనీ విని ఎరిగిన రీతిలో ఇక్కడ పిఠాపురంలో ఇది జరగడం అనేది ఈ పురుహూతిక అమ్మవారి గుడిలో గత ప్రభుత్వాల్లో చూసుకుంటే మనకి ఒక 1000 1500 2000తో నాయకులు అక్కడ ఉండే ఎమ్మెల్యేలు జరిపించున్నారు. ఇప్పుడైతే గత సంవత్సరం 10,000 ఇవ్వడం జరిగింది, ఈ సంవత్సరం 12,000 ఇవ్వడం జరిగింది సారీసు. మిగతా ఏమైనా సరే ఒకవేళ పూజలో పాల్గొనలేనటువంటి మహిళలు ఎవరైనా వచ్చినా కూడా ఇక్కడ చీరలు అయితే మన ఇన్ఛార్జ్ గారు, అలాగే కాకినాడ ఎమ్మెల్యే గారు, అలాగే డిసిసి చైర్మన్ గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ప్రతి మహిళకి కూడా చీర ఇచ్చే విధంగా ఏర్పాట్లు అయితే జరిగింది.
రోజు ఈ శ్రావణ మాసంలో ఆఖరు శుక్రవారంగా మరి పిఠాపురం ఆడపడుచులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు 10,000 చీరలు, పసుపు కుంకుమ అందజేస్తున్నారు. మరి దానికి గాను ప్రత్యేకమైన శ్రద్ధ వహించి పవన్ కళ్యాణ్ గారి సూచనలు ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మహిళలందరూ కూడా సంతోషంగా తిరిగి వెళ్ళేలాగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. 10,000 చీరలు కూడా డిస్ట్రిబ్యూషన్కి రెడీగా ఉన్నాయి. ఇటు మెడికల్ టీంను కూడా ఏర్పాటు చేస్తాం, స్పెషల్ టీంని, అంబులెన్స్లు కూడా ఏర్పాటు చేశారు. అలాగే వాటర్ అన్నీ కావాల్సిన అన్నీ కూడా ఏర్పాట్లు భక్తులందరికీ కూడా చేయడం జరిగింది. మరి ఈ ఆలయ సిబ్బంది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. పోలీస్ శాఖ వారు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఇది జనసేన పార్టీ వాలంటీర్స్ కమిటీ. మరి మేము ఎప్పుడు కూడా నిరంతరం మరి కళ్యాణ్ గారితో ఉండి పనిచేస్తూ ఉంటాము. సో ఆ ప్రక్రియలోనే ఈరోజు కూడా ఈ యొక్క అన్ని స్లాట్స్ 5 స్లాట్స్ కింద విభజించిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవడం కోసం ముందుకెళ్తున్నాము. సో వన్స్ అగైన్ మరి ప్రజలందరి కోసం నిరంతరం ఆలోచించే ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధ్యక్షులు, ఆయనకి మా అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై పవన్ కళ్యాణ్ గారు. Thank you.